జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా. కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత. రావాలి రావాలి రాజాధికారం రావాలి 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 రావాలి. జై కుర్మా, జై కుర్మా. బీర్ల ఐలయ్య గారికి, బీర్ల ఐలయ్య గారికి, బీర్ల ఐలయ్య గారికి, బీర్ల ఐలయ్య గారికి, బీర్ల ఐలయ్య గారికి.
వర్ధిల్లాలి కురుమల ఐక్యత, వర్ధిల్లాలి కురుమల ఐక్యత, వర్ధిల్లాలి కురుమల ఐక్యత. బీర్ల గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీర్ల గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కురుమల ఐక్యత, కురుమల ఐక్యత.
జై కుర్మా, జై కుర్మా, సాధిద్దాం, సాధిద్దాం,
జై కుర్మా, జై కుర్మా. రాజాధికారం సాధిద్దాం, రాజాధికారం సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం, మేమెంతో, మేమెంతో, జై కుర్మా,
మాకంతా, మాకంతా.
జై బిర్లా, జై బిర్లా, జై బిర్లా. వర్ధిల్లాలి బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీర్ల ఐలయ్య గారి నాయకత్వం. జై కుర్మా, జై కుర్మా. బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. బడుగు బలహీన వర్గాల అభ్యర్థి బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, బడుగు బలహీన వర్గాల ముద్దు బిడ్డ బీర్ల ఐలయ్య గారి నాయకత్వం. జై బిర్లా, జై బిర్లా, జై బిర్లా. మంత్రివర్గంలో స్థానం కల్పించాలి బీర్ల ఐలయ్యకు వెంటనే. కల్పించాలి బీర్ల ఐలయ్యకు మంత్రివర్గంలో స్థానం వెంటనే. జై బిర్లా, జై బిర్లా.
ఉస్మానియా యూనివర్సిటీ గడ్డపైన తెలియజేసిన ఏంటంటే, రాష్ట్రంలో ఉన్న మీ అత్యధిక జనాభా నలభై లక్షల మంది జనాభా ఉన్న మా కుర్మలకు బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. డిమాండ్ అని కాదు, మేము విన్నవించుకుంటున్నాము. ఎందుకంటే బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మా బీర్ల ఐలయ్య గారు. అతను పదవి లేకుండా ఎన్నో సేవా కార్యక్రమం చేశాడు. పదవి ఉంటే ఇంకా ఎక్కువ చేయగలడని మేము ఆశిస్తున్నాము. మీరు రేవంత్ రెడ్డి గారు అయినా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి అన్నీ తెలుసు. ఎవరికి ఇస్తే ఏం పని చేస్తారో మీకు తెలిసి అతనికి ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చారు. విప్పిస్తే మాకు న్యాయం జరగదని, మంత్రి పదవి ఇస్తే మాకు చట్టాలు వేసే సందర్భంలో చట్టాలు మార్చాలంటే మా కులానికి సంబంధించిన వారికే వ్యక్తి కావాలి. మాకు రాజకీయ అవగాహన లేక మా కులము కనుమరుగవుతున్న దశలో అన్నగారికి మంత్రి పదవి ఇస్తే మా కులం కొంచెం ముందుకు వచ్చి మా పార్టీ కాంగ్రెస్ పార్టీని కూడా మనము ఎంతో గౌరవంగా చూసుకుంటాడు. రాబోయే రోజుల్లో వచ్చే ఎలక్షన్లో కూడా మన కురుమలంతా కాంగ్రెస్ వైపు చూస్తారు. కాబట్టి ఇంతకుముందు జరిగిన ఎలక్షన్లలో పాత గవర్నమెంట్ గొర్రెల కాపర్లు మోసం చేసే ఆ పార్టీని పొందబెట్టినని కూడా మీరు గుర్తించాలని గుర్తుంచుకోవాలని మేము తెలియపరుస్తున్నాము. కావున మాకు మంత్రివర్గ విస్తరణ ఇస్తే, ఈ విస్తరణలో మంత్రి పదవి ఇస్తే మనకు కడుపులో పెట్టి చూసుకొని మన పార్టీకి ఎలాంటి డోకా లేకుండా జరుగుతుందని నేను ఈ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద నేను తెలియపరుస్తున్నాను. జై కుర్మా. అదేవిధంగా మన కుర్మా కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలా. ఈ కుర్మా కార్పొరేషన్ కాకుండా రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, కార్పొరేషన్ కానీ, నామినేట్ పదవుల్లో కూడా మా కుర్మలకు ఒక కంట కనిపెట్టి మాకు జనపరంగా మా జనాభా ఎంత ఉందో దానికి తగ్గట్టుగా మాకు సీట్లు ఇచ్చి మాకు గౌరవించాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. జై కుర్మా.